Welcome to S T V. చాలామంది ఈరోజు ఖమ్మంకి సంబంధించిన లీస్ట్కి సంబంధించి అయితే మనం ఒక వీడియో అయితే చేసాం. దాన్ని చూసిన తర్వాత చాలామంది కామెంట్ చేశారు. అలాగే మెయిల్లో కూడా అడుగుతున్నారు, అన్న మరి జిహెచ్ఎంసీకి సంబంధించి లీస్ట్లు ఎప్పుడు వస్తాయి అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. అయితే దీనికి సంబంధించి ఆల్రెడీ మన టీం అనేది వర్క్ చేస్తుందండి. ఆల్రెడీ దీనికి సంబంధించి ఆల్రెడీ ఏదైతే కలెక్టరేట్ మిగతా ఆఫీసులు ఏవైతే ఉన్నాయో దీనికి సంబంధించి ఆల్రెడీ అధికారులు అయితే దీని గురించి పూర్తి సమాచారం అయితే సేకరిస్తున్నారట. మనకు ఆగస్టు పదిహేను లోపు అయితే ప్రభుత్వం అయితే ఒక డెడ్ లైన్ అయితే పెట్టడం జరిగింది. ఎల్ టూలో ఎవరైతే ఉన్నారో, ఈ అలాగే ఇందిరమ్మ ఇళ్ళకు ఎల్ టూ ఎవరికి ఉన్నారో, లేదా గత ప్రభుత్వం ఎవరైతే అప్లై చేసుకున్నారో వీళ్ళందరిలో ఎవరైతే అర్హులు ఉంటారో వారికి ఈ డబుల్ బెడ్రూమ్లు అయితే కేటాయించండి అని చెప్పేసి ప్రభుత్వం అయితే స్పష్టమైన ఆదేశాలు అయితే కలెక్టర్లకు అయితే జారీ చేసింది. మనకు ఎప్పుడైతే ఈ ర్యాండమేషన్ పద్ధతిలో లక్కీ డ్రా తీస్తారో, లక్కీ డ్రా తీసిన వెంటనే లిస్ట్ కూడా ఆన్లైన్లో పెట్టడం కూడా జరుగుతుందని చెప్పేసి మనకైతే సమాచారం. ఆల్రెడీ ఇప్పుడు ఏదైతే మన ఖమ్మం లిస్ట్ చూసారో సేమ్ అదేవిధంగా మనకు జిహెచ్ఎంసీకి సంబంధించి ఎవరికి ఎక్కడ అలాట్మెంట్ అయింది, అలాగే ఎవరి పేరు లిస్ట్లో ఉంది, అంటే ఈ డబుల్ బెడ్రూమ్ కేటాయించబడింది అని చెప్పేసి కూడా వాళ్ళ పూర్తి సమాచారం కూడా మనకు ఆన్లైన్లో పెట్టడం జరుగుతుంది. మీరు ఇక్కడ అయితే అప్పుడప్పుడు అయితే అప్డేట్ అయితే చెక్ చేస్తుండండి. మనకు హైదరాబాద్ డిస్ట్రిక్ట్ ఏదైతే వెబ్సైట్ ఉందో అందులో అయితే మీరు అప్పుడప్పుడు అయితే చెక్ చేస్తుండండి. చెక్ చేసి ఇక్కడ నోటిఫికేషన్ ఏదైతే మనకి ఇప్పుడు బస్తీ దవాఖానా లొకేషన్ ఇన్ హైదరాబాద్ ఏదైతే మీకు స్క్రోల్ అవుతుందో అక్కడ మనకు ఆల్రెడీ టూ బిహెచ్కే ర్యాండమేషన్ ఇట్లా సో అండ్ సో అని చెప్పేసి మనకు లిస్టులు అయితే అక్కడ షో చేయడం అయితే జరుగుతుంది. దాని ద్వారా మీరు డైరెక్ట్గా ఓపెన్ చేసుకోవచ్చు. లేదు మీకు అంత టైం లేకపోతే లిస్ట్ రిలీజ్ అయిన రోజు నేనే మళ్ళీ ఒక అప్డేట్ అయితే ఇస్తాను. మనకైతే ఇంకో దాదాపు ఇంకో టెన్ డేస్ టైం అయితే ఉంది లీస్ట్కి సంబంధించి. ఇది మరి ప్రభుత్వం ఎప్పుడు రిలీజ్ చేస్తుంది ఏంటనేది మనకి ఇంకా పూర్తి అప్డేట్ అయితే రావట్లేదు. బట్ మొత్తానికైతే ఈ ఫిఫ్టీన్ డేస్లో చేస్తామని చెప్పేసి అయితే చెప్తున్నారు. ఇక్కడ చేసే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మీకు అయితే హెల్ప్ చేస్తాను వీడియో చేసి. Thank you for watching S T V.